హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా Brahma's Meditation Channel కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. అలానే ముందుగా మనందరి జగద్గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ చక్కగా వారిని కూడా ఈ రోజు ఈ యొక్క జూమ్ సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఇన్వైట్ చేసుకొని ఎంతో చక్కగా మధ్యాహ్నం మనం స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా చక్కటి గ్రంథం మరణాంతర జీవితం డోలోరిస్ కెన్నన్ గారు రచించిన ఆ ఆత్మానుభూతులు ఆత్మలోకాల్లో ఎలా ఉంటుంది, మనకు ఆత్మజ్ఞానం అంతా కూడా దాంట్లో పొందపరిచి స్వ అనుభవంతో పొందపరిచిన జ్ఞానాన్ని ప్రతిరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం మాస్టర్స్. ఇప్పటికీ మనము నిన్న డే 18 పూర్తి చేసుకొని ఈ రోజు డే 19 లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. ఆ ప్రయాణంలో భాగంగా చక్కటి జ్ఞానాన్ని ఈ రోజు అందించడానికి మనతో పాటు లతా మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్. మేడం, ముందుగా మీకు Brahma's Meditation Channel తరఫున స్వాగతం, సుస్వాగతం. Thank you so much madam. Over to you madam.
Thank you. Thank you for Brahma's Meditation Channel. Thank you for Patri sir. పరమ గురువులకు, జగద్గురువులకు, విశ్వగురువులకు అందరికీ ఆత్మీయ ప్రణామాలు మాస్టర్స్. మరణాంతర జీవితం. ఇక్కడ మనము ప్రతిరోజు మనం పుస్తకం చదువుతున్నాము. డోలోరిస్ కెన్నాన్ మరణాంతర జీవితం, బిట్వీన్ డెత్ అండ్ లైఫ్, ఆత్మలతో సంభాషణలు, డోలోరిస్ కెన్నాన్, తెలుగు అనువాదం డి రేవతీదేవి, ధ్యానలహరి ఫౌండేషన్. ఈరోజు 16th walk ఇన్స్. ఒక వాకిన్ తో ఈ అనుభవం చాలా యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగింది. ఇలాంటి దానిని ముందుగా ఊహించడం కూడా అసంభవమే. వాకిన్ వాకిన్ అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. అనుకోకుండా జరిగి ఇలాంటి దానిని ముందుగా ఊహించడం కూడా అసంభవమే. జీవిత అనుభవరీత్యా తీసుకున్నట్లయితే నా రిగ్రెసీలలో చాలా మంది జన్మ తీసుకున్న విధానం సాంప్రదాయబద్ధంగానే ఉన్నారు. అందువల్ల భౌతిక శరీరంలోకి ప్రవేశించే ఈ విప్లవాత్మక వైవిధ్యం నాకు కొత్తగా ఉండింది. అటువంటి దానికి నేను సిద్ధంగా లేను. నా రిగ్రెసీ ఒక యువతి. తాను ఈ జన్మలోకి ఎలా వచ్చింది దాని కథా కమామిషు నాకు చెప్పింది. తాను ఇంట్లోనే పుట్టింది. అయితే పుట్టేటప్పటికి చనిపోయి ఉండింది. డాక్టర్ ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోయాడు. అందుకని ఆమె నిర్జీవ శరీరాన్ని పక్కన పెట్టేసి ఆమె తల్లి గురించి శ్రద్ధ వహించారట. ఆ అమ్మాయి మేనత్త కల్పించుకోకపోయి ఉన్నట్లయితే ఆ అమ్మాయి అసలు బ్రతికేదే కాదు. ఎంత ప్రయత్నించినా ప్రయోజనం ఉండదని డాక్టర్ చెబుతున్నా కూడా ఆమె మేనత్త ఆ నిర్జీవ శరీరంతో కుస్తీ పట్టిందట ఎంతోసేపు. చివరికి ఒక బలహీనమైన ఏడుపు వినిపించింది. ఆ అమ్మాయికి ఊహ తెలిసినప్పటి నుంచి ఈ కథ చెబుతూనే ఉన్నారు. ఆ మేనత్త పట్టుదలే లేకపోతే ఈ అమ్మాయి అసలు బ్రతికి ఉండేదే కాదని ఆ కుటుంబం ప్రగాఢ విశ్వాసం. అసలు నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఆ అమ్మాయిని గత జన్మ అనుభవంలోకి తీసుకెళ్లాలనుకున్నాను. ఇటువంటి రిగ్రెషన్ వల్ల రిగ్రెసీలు చాలా లాభమే పొందారు. సమీప కుటుంబ సభ్యుల భావాలు, ఆలోచనల గురించి మరింత బాగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే తాను తల్లి గర్భంలో ఉండగా పుట్టక ముందు ఏమేమి జరిగాయో అంతా ఆత్మకు పూర్తిగా తెలుసు.
నేను చాలా మంది రిగ్రెసీలను జనన అనుభవాల గుండా తీసుకెళ్లి చూశాను. వాటి వల్ల తేలింది ఏమిటంటే అసలు ఆ సమయంలో ఆమె ఆ పసిబిడ్డ శరీరంలోనే లేదు. ఏ కారణం చేతానో ఆ శరీరంలోకి ప్రవేశించడం ఆలస్యం చేసింది. బహుశా తన గురువులతోనూ మాస్టర్లతోనూ ఆత్మల లోకంలోని స్కూల్లో మాట్లాడుతూ ఉండిపోయి టైంకు రాలేకపోయి ఉండవచ్చు. బహుశా ఈ జన్మ తీసుకుందామా వద్దా అని పునరాలోచనలో పడిపోయి ఉండవచ్చు. బహుశా ఆ గురువులు చాలా చాలా నచ్చజెప్పి ఆమెను పంపించి ఉండవచ్చు. తరచూ ఏం జరుగుతుందంటే ఆత్మలు ఈ భూమి అనే క్లాస్ రూమ్కు వచ్చేటప్పుడు బోలెడంత కర్మను సిలబస్గా తెచ్చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. మరింత బరువులు ఎత్తుకుందామా, మరింత బరువు తలకెత్తుకుందామా అన్న ఆలోచనలో పడిపోతుంటారు. నేరుగా కాలేజీలో చేరటం లాంటిదని. మిగతా కోర్సులతో పోలిస్తే మరింత కష్టంగా ఉండే కోర్సులు కొన్ని ఉంటాయి, కానీ అవి అవసరపరమైన కోర్సులు. దాంతో తరచు ఆ విద్యార్థికి అర్థమవుతూ ఉంటుంది తాను చేయగలిగిన దానికన్నా ఎక్కువ నెత్తిన వేసుకుంటున్నానని. అలాగే ఉంటుంది ఒక జన్మ తీసుకోవటం కూడా. ప్లాన్ వేసుకునేటప్పుడు అంతా చాలా సులభంగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ తరచుగా ఈ ప్లాన్లు ముందుగా ఏర్పరచుకున్న కర్మ బంధాలతో ముడిపడిపోయి చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాయి. కాబట్టి ఇక ఆత్మ వెనకు అడుగు వేయడానికి కుదరదు. నా పరిశోధనలో నేను తెలుసుకున్నది ఏమిటంటే ఒక ఆత్మ పుట్టడానికి కనీసం రెండు ముఖ్యమైన మార్గాలు ఉంటాయి. శరీరం తల్లి గర్భంలో ఉండగా అందులోకి ప్రవేశించి తనకు కోరిక ఉంటే ఆ పురిటి నొప్పులు అనుభవిస్తూ పుట్టడం, లేదా ఆ బిడ్డ శరీరం వెలుపలనే ఉండి అయితే తల్లికి అతి సమీపంగా ఉంటూ కేవలం గమనిస్తూ ఉండటం అంతే. ఈ సమయంలో ఆ ఆత్మ ఇంకా ఆ బిడ్డ శరీరంతో ముడిపడి లేదు కాబట్టి స్వేచ్ఛగా ఆత్మ లోకాలకు వెళ్తూ వస్తూ ఉంటుంది. ఎలా పుట్టినా ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే ఆ బిడ్డ శరీరం తొలి ఊపిరి తీసుకునేటప్పుడే ఆత్మ శరీరంలోకి ప్రవేశించి ఉండాలి. అలా రాకపోయిన పక్షంలో ఆ మృత శిశువులే పుడతారు. ఆమె పుట్టిన పరిస్థితుల కారణంగా ఆమె పుట్టిన సమయానికి తిరిగి వెళ్ళమని అడగడానికి బదులు ఆమె ఈ భౌతిక శరీరంలోకి ఎప్పుడు ప్రవేశించిందో ఆ సమయానికి వెళ్ళమని అడిగాను. బహుశా ఆ ప్రశ్నలో నేను ఉపయోగించిన పదజాలం వల్ల అనుకుంటాను. ఈ సంఘటన వెలుగు చూసింది. ఆమె ఆ టైంలోకి వెళ్లే వరకు లెక్క పట్టి అప్పుడు అడిగాను, ఏం చేస్తున్నారని. రిగ్రెసి, గమనిస్తున్నాను. నేను ఆశ్చర్యపోలేదు. ఆమె ఆ బిడ్డ శరీరంలో లేదని నాకు తెలుసు. డోలోరిస్, ఎక్కడున్నారు మీరు? రిగ్రెసి, ఆ మంచం ఆవలి వైపున ఒక గాఢమైన శ్వాస. ఆఖరుసారిగా ఆ శరీరంలోకి ప్రవేశించడానికి సిద్ధపడుతున్నాను. ఇప్పటి వరకు అప్పుడప్పుడు కొంత సమయం మాత్రమే అందులో ఉంటూ వచ్చాను.
డోలోరిస్ అంటే ఆ పసిబిడ్డ శరీరంలోనా? రిగ్రెసి కాదు, అది పసిబిడ్డ శరీరం కాదు, అది ఎదిగిన వ్యక్తి శరీరం. నాకు ఇదొక పెద్ద షాక్. ఇందుకు నేను అసలు సిద్ధంగా లేను. అసలు ఈ ఉద్దేశం ఏమిటి? డోలోరిస్ అంటే అప్పుడే పుట్టిన పసికందు శరీరంలోకి కూడా మీరు వస్తోంది. రిగ్రెసి కాదు. డోలోరిస్ ఇది మామూలు విషయం కాదు కదా. రిగ్రెసి కాదు, కానీ చాలా మంది నమ్ముతున్న దానికన్నా ఇది చాలా మామూలు అయిపోతుంది. డోలోరిస్ ఇందాక మీరు అన్నారు కదా, ఇప్పటి వరకు మీ శరీరంలోకి మీరు కొద్ది కొద్ది సమయాలు గడపడానికి మాత్రమే ప్రవేశిస్తున్నాను కదా, అంటే దాని అర్థం ఏమిటి? రిగ్రెసి ఆత్మల మార్పిడి జరిగింది. ప్రయత్నం చేసి పరీక్షించుకునే కాలం, శరీరానికి ఉంచుకోవటమా త్యజించడమా అని నిర్ణయించుకునే కాలం, తాను ఏమి కోరుకుందో దాన్ని స్వీకరించగలనా లేదా అని చూసుకునే కాలం. డోలోరిస్ ఇదంతా ఆమె కోరుకుందా? రిగ్రెసి అవును, అలానే కోరుకుంది ఆమె. తన టైం అయిపోయిందని ఆమె భావించింది. దీనిని అంగీకరించడం నాకు కష్టంగా ఉంది. చూడబోతే ఇది వాకిన్ సజీవ పరకాయ ప్రవేశకురాలులాగా అనిపిస్తుంది. ఈ వాకిన్ అనే పదం రూత్ మాంట్ గోమరి రచనలో తొలిసారిగా కనపడి ప్రాచుర్యాన్ని సంపాదించింది. దాని అర్థం ఏమిటంటే ఒక పసిబిడ్డగా పుట్టడానికి బదులు బ్రతికున్న శరీరంలోకి ప్రవేశిస్తుంది ఆత్మ. ఈ వాకిన్ గురించి గతంలో ఒకసారి మాత్రమే నా రిగ్రెషన్ కార్యక్రమంలో విని ఉన్నాను. బాగా అనారోగ్యంగా ఉన్న ఒక చిన్న బిడ్డ శరీరంలోకి ఒక ఆత్మ ప్రవేశించిన సంఘటన అది. ఆ శరీరంలో ఉన్న ఆత్మ దాన్ని వదిలి వెళ్ళిపోవాలని కోరుకోయింది. అందుకే ఆత్మల మార్పిడి జరిగింది. 1960 దశకంలో నేను నిర్వహించిన కార్యక్రమంలో ఈ అనుభవం బయటపడింది. ఆ తర్వాత చాలా కాలానికి కానీ వాకిన్ అనే పదం పుట్టలేదు. ఈ విషయం 5 లైఫ్స్ రిమెంబర్డ్ అనే నా పుస్తకంలో చెప్పే ఉన్నాను. డోలోరిస్ ఎందువల్ల ఏమన్నా జరిగిందా? దీనికి ఏదన్నా కారణం ఉందా? రిగ్రెసి తీసుకున్న నిర్ణయాలు జీవితం మీద ప్రభావం చూపించాయి. తాను నెత్తికెత్తుకున్న సమస్యలను సంభాళించుకోగలదని ఆమె అనుకుంది. కానీ ఎప్పుడైతే అవి తన శక్తికి మించిపోయి ఉన్నాయని అర్థం చేసుకుందో తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలని కోరుకుంది. డోలోరిస్ చెప్పేది ఇంకొంచెం వివరంగా చెబుతారా? రిగ్రెసి ఒక దీర్ఘ శ్వాస. తనకు ఉన్నదని ఆమె అనుకుంటున్న మానవ బలం ఆమెకు లేదు. అందుకే ఆమె ఆ పరిస్థితి నుంచి విముక్తి కావాలని కోరుకుంటుంది. డోలోరిస్ శరీరం చనిపోతే విముక్తి కలుగుతుందా? కాదా? కలుగుతుంది కదా. రిగ్రెసి అవును, కానీ ఇంకొకరు ఆ శరీరాన్ని తీసుకుని మరింత మంచి చేయగలిగినప్పుడు ఆ శరీరాన్ని ఊరికే ఎందుకు తెచ్చుకోనివ్వాలి? తన వెంట తాను తెచ్చుకున్న కర్మను సంభాళించుకోలేకపోతుంది కాబట్టి శరీరాన్ని వదిలేయాలని నిర్ణయించుకుంది ఆత్మ. ఈ శరీరం దానికి ఇంకా చచ్చిపోవాల్సిన సమయం రాలేదు, అది ఇంకా బ్రతకాలి. ఇలాంటి కేసుల్లో శరీరం ఆరోగ్యంగా పనిచేస్తూనే ఉంటుంది. దానివల్ల వేరే ఆత్మ ఆ శరీరంలోకి ప్రవేశించవచ్చు. డోలోరిస్ ఇలాంటి పని చేస్తే కోపగించుకోరా మరి?
రిగ్రెసి, ఆ భౌతిక శరీరం ప్రాణం పోయి తీసినట్లయితే కోపగించుకొని ఉండేవాళ్ళు. డోలోరిస్, అంటే ఆత్మహత్య లాంటిదినా? ఆత్మహత్య లాంటిది చేసుకుంటేనా? రిగ్రెసి, అవును. అయితే ఆ శరీరాన్ని మంచి చేయగల మరొకరికి వదిలి వెళ్ళటంలో నష్టం గాని హాని గాని లేదు. అప్పుడు ఆ ఆత్మల గురించి ఎవ్వరూ చెడుగా అనుకోరు కూడా. ఇరుపక్షాల వాళ్ళు అంగీకరిస్తే జరిగే వ్యాపారం అది. డోలోరిస్, అయితే నన్ను గందరగోళంలో పడేస్తున్న ఒక విషయం ఏమిటంటే, వింటుంటే ఇది ఆవహించడం లాగా అనిపిస్తుంది. ఎగ్జార్సిస్ట్ లాంటి సినిమాలు వచ్చేశాయి. అసలు ఆ ఆలోచనే భయం కలిగిస్తోంది. రిగ్రెసి, అసలు పోలికనేదే లేదు రెండింటి మధ్య. ఆవహించడం లేదా దెయ్యం పట్టడం అంటే దెబ్బతిన్న ఆత్మ ఇంకొకరిని కంట్రోల్ చేయటం, కానీ వాకింగ్కి సంబంధించినంత వరకు కంట్రోల్ చేయటం అంటూ ఉండదు. అక్కడ ఆ శరీరంలో ఉండేది ఒకటే ఆత్మ. ఆ ఆత్మ ఈ శరీరంలోకి ప్రవేశించాలి అంటే ఆ శరీరంలో ఉన్న ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి పోవడానికి సుముఖంగా ఉండాలి. దానికి 100కి 100 పాళ్ళు అనుమతి లభిస్తుంది. ఇక ఆవహించటం విషయానికి వస్తే సరిగ్గా చెప్పాలంటే హక్కు లేకుండా స్వాధీనపరచుకోవటం అది. హక్కు లేకుండా స్వాధీనపరచుకోవటం అది ఆవహించడం అని. డోలోరిస్, ఇదంతా ఎక్కడ నిర్ణయిస్తారు? ఈ లెక్కలు కట్టడం ఎక్కడ జరుగుతుంది? రిగ్రెసి, ఆత్మల లోకంలో మాస్టర్స్ తో ఇదంతా చర్చిస్తాం. అప్పుడు నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఈ విషయంలో భౌతికంగా ఉన్న వ్యక్తి ఏమన్నా చెబుతుందా దీని గురించి అనిపించింది నాకు. నాకు ఈ అమ్మాయి మాత్రం అంతటి నిర్ణయం తీసుకోగలిగేంత స్పృహలో లేదు. డోలోరెస్, ఈ విషయాన్ని చర్చించడానికి ఆమె వేరే వేరే వేళల్లో ఎక్కడికన్నా వెళ్తుందా? రిగ్రెసి, అవును. ఒకానొక స్థితిలో అంటే ఆమె నిద్రపోతుంది అని ఇతరులు అనుకునే సమయంలో ఆమె ప్రయాణం చేస్తుండేది. ఈ ఆలోచన నాకు కలవరాన్ని కలిగించింది. బోలెడంత స్పృహలో జీవిస్తున్నాం అనుకునే మనకు అసలు మన జీవితాల్లో ఏం జరుగుతుందో తెలియటం లేదన్న ఆలోచన కలవరపెడుతోంది. మహా సంక్లిష్టమైన అంతరాత్మ పైన అతి పల్చని పొరలాగా మన చైతన్యం ఉన్నదేమో అనిపిస్తుంది. డోలోరిస్, చాలా కాలంగా ఈ చర్చ జరుగుతోందా? రిగ్రెసి, దాదాపు 2 నెలలుగా. డోలోరిస్, మీరు ప్రవేశించబోయే ఈ భౌతిక శరీరం వయస్సు ఎంత? రిగ్రెసి, 21. 21. ఇది ఇంకో షాక్. ఆమె 22వ పుట్టినరోజు గడిచిన కొద్ది రోజులకు నేనే ఆమెను కలుసుకున్నాను. అంటే నేను ఆమెను కలవబోయే ముందే ఈ మార్పు జరిగిందన్నమాట. అయినా కూడా నేను రోజు కలుస్తున్న వాళ్ళకంటే ఆమె భిన్నంగా ఏమీ కనపడలేదు. డోలోరిస్, అయితే చాలా కాలమే ఆ శరీరంలో ఉంది ఆమె. రిగ్రెసి, అవును, చాలా విషయాలనే తొలగించడం జరిగింది. మరీ ఎక్కువ కర్మను తెచ్చేసుకునేటప్పటికి తట్టుకోలేకపోయింది. ప్రసవ సమయంలో పురిటికందు భౌతిక శరీరంలోకి ప్రవేశించడంలో ఆమె చేసిన జాప్యానికి ఇదే కారణమా? తాను తెచ్చుకుంటున్నవన్నీ పూర్తి చేసుకోగల సామర్థ్యం తనకు ఉందా లేదా అని పునరాలోచనలో పడిపోయిందా? చిన్న వయసులోనే ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నది. బయటికి చూడడానికి ఆమె ఈ సమస్యలను ఎంతో చక్కగా ఎదుర్కొని పరిష్కరించుకుంది. ఆమె నిజంగా ఇష్టం లేకుండానే 21 సంవత్సరాల జీవితాన్ని కేవలం పట్టుదలతో గడిపింది.
అంటే ఏ వ్యక్తి గురించి ఏనాటికి మనం నిజంగా తెలుసుకోలేమని దీని తాత్పర్యమా? అంటే మన గురించి మనం కూడా నిజానికి ఏనాటికి తెలుసుకోలేమా? ఈ సంఘటన నా మీద చాలా బలమైన ప్రభావాన్ని చూపింది. మనిషిలో వేరువేరు భాగాలు ఉన్నాయని, ఆ ఇతర భాగాల మీద మనకు దాదాపు కంట్రోల్ లేదని మొట్టమొదటిసారిగా తెలుసుకున్నాను. మనిషిలో వేరువేరు భాగాలు ఉన్నాయని, ఆ ఇతర భాగాల మీద మనకు దాదాపు కంట్రోల్ లేదని మొట్టమొదటిసారిగా తెలుసుకున్నాను. డోలోరిస్, ఆ శరీరంలోకి ఎవరు ప్రవేశించాలో నిర్ణయించేది ఎవరు? రిగ్రెసి, రెండు ఆత్మల మధ్య తగినంత పోలిక ఉండేటట్లు, దానివల్ల మార్పు ఎక్కువగా కనపడకుండా ఉండేటట్లు చూసి మాస్టర్ నిర్ణయించారు. డోలోరిస్, ఆ రెండవ ఆత్మతో మీకు పరిచయం ఉందా? రిగ్రెసి, ఉన్నతాత్మతోనా? ఉంది, మేము కొన్ని జన్మలలో కలిసి బ్రతికాం కూడా. డోలోరిస్, ఇలాంటివి నాటికి ఎక్కువ జరుగుతున్నాయని అన్నారు. ఎందుచేత? భూమి మీద బ్రతుకు ఒత్తిడులు మరీ అంత భారమైపోతున్నాయా? రిగ్రెసి, అవును. దానికి తోడు ఇంకో వాస్తవం ఏమిటంటే, ఈ వాకిన్లుగా వచ్చేవాళ్ళు ప్రసవ ఒడిదుడుకులు, బాల్యపు ఒడిదుడుకులు తప్పించుకొని ఉంటారు కాబట్టి ఆత్మల లోకం వైపు నుంచి వచ్చే ప్రభావాలను స్వీకరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. వర్తమానంలోనైతేనేమి, భవిష్యత్తులోనైతేనేమి ఇటువంటి ప్రభావాలకు మనసు తెరుచుకుని సిద్ధంగా ఉండటం చాలా చాలా అవసరం. ఇటువంటి వాళ్లే రాబోయే కాలంలోకి ఇతరులను నడపగలుగుతారు. వాకిన్లు రావడానికి ఇంకో కారణం ఏమిటంటే సమయం ఎక్కువ లేదు, శరీరాలు కూడా ఎక్కువ లేవు. అవతలి వాళ్ళు ఆత్మల లోకంలోని వాళ్ళు, చెప్పేది వినగలిగిన వాళ్ళు కావాలి. దానికి పురిటి నుంచి, బాల్యం నుంచి, తద్వారా వచ్చే గత జ్ఞాపకాల మరుపు నుంచి తప్పించుకోగల మేలైన మార్గం ఇంకొకటి ఉందా? దరిమిలా వాళ్ళ వల్ల చాలా మేలు జరుగుతుందా? చాలా మేలు జరుగుతుంది. మేము వాకిన్స్ గా వచ్చేటప్పుడు మా వెంట తెచ్చే ఎనర్జీ మా చుట్టుపక్కల ఉండే వాళ్ళ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఈ ప్రభావం చూపే అనేక మార్గాలు బయటకు స్పష్టంగా తెలియవు. చాలా ముఖ్యమైన పని జరుగుతుంది. రిగ్రెషన్ల ద్వారా నేను చేసిన పరిశోధన నుంచి పిల్లల గురించి, గత జన్మల జ్ఞాపకాల గురించి ఒక సిద్ధాంతాన్ని రూపొందించాను. ఆత్మ శరీరంలోకి ప్రవేశించినప్పుడు జ్ఞాపకాలు పైపైనే ఉంటాయి, అంటే తేలికగా గుర్తుకొస్తాయన్నమాట. అటువంటప్పుడు ఉన్నట్లుండి ఒక పసికందు శరీరంలో బందీ అయిపోయి మాట్లాడటం చేతకాని స్థితిలోకి వెళ్ళిపోతే ఎంత బాధగా ఉంటుంది. మరి పసిబిడ్డలంతా ఎంతగా ఏడుస్తారంటే అందులో ఆశ్చర్యం ఏముంది? మనం ఊహించను కూడా ఊహించలేనంత జ్ఞానం ఉన్న వృద్ధాత్మలు తమను మనుషులకు తెలియజెప్పాలని వాళ్ళ ఆత్మలు ప్రయత్నిస్తుంటాయి. పుట్టిన మొదటి 2 ఏళ్లు ఆ ఆత్మ తన శరీరం చేత ఎలా పనిచేయించుకోవాలో నేర్చుకుంటుంది. అంతేకాదు, ఇతరులతో మాట్లాడటం, మనసులో మాట విప్పటం నేర్చుకుంటాడు. ఈ నేర్చుకోవటంలో గత జన్మల జ్ఞాపకాలు మూగబోయి మరుగున పడిపోతాయి. 2 ఏళ్ల తర్వాత కూడా ఇంకా గుర్తు పెట్టుకున్న పిల్లలు తమకు గుర్తున్నది నలుగురికి చెప్పడానికి ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నించి సాధారణంగా విమర్శలకు, ఎగతాళకు గురై చివరికి ఆ ప్రయత్నం మానుకొని నోరు మూసుకొని తాము కూడా మామూలు పిల్లల్లే ఉండిపోతారు.
అటువంటి పిల్లల్ని ప్రోత్సహించినట్లయితే వాళ్ళు తమ శక్తి సామర్థ్యాలను చక్కగా సదుపయోగం చేయటం నేర్చుకుంటారు. అయితే వాకిన్ విషయానికి వస్తే ఈ వాకిన్ పురిటి బాధ లేకుండా శరీరం చేత పని చేయించడానికి ప్రయత్నిస్తూ ఏళ్లు గడపకుండా హాయిగా ఫ్రెష్గా శరీరంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అందువల్లే వాళ్ళలో అతీంద్రియ శక్తులు ఉంటాయి. వేరే తలం నుంచి జ్ఞాపకాలు, సామర్థ్యాలు తెచ్చుకుంటారు కదా, అందువల్ల చాలా డెవలప్మెంట్ అయ్యి ఫ్రెష్గాను చురుకుగాను ఉంటారు. డోలోరిస్, ఆత్మల మార్పు జరిగినప్పుడు భౌతిక తలంలో ఏదన్నా మార్పు ఉంటుందా? మార్పు వస్తుందా? రిగ్రెసి, రాదు. గుండె కొట్టుకునే వేగం, ఈ ఊపిరి పీల్చటం జరుగుతూనే ఉంటాయి. చాలా మంది విషయంలో ఈ మార్పు చచ్చిపోయేటప్పుడు జరుగుతుంది. మనిషి చనిపోబోయినట్లుగా ఇంతలోనే తిరిగి ప్రాణం పోసుకున్నట్టు కనపడుతుంది. అయితే ప్రతిసారి ఇలాగే జరగాలని లేదు. చాలాసార్లు నిద్రపోయేటప్పుడు ఈ మార్పు జరుగుతుంది. నిద్ర లేచేసరికి మీరు ఆ మనిషి పోయి ఉంటారు. ఈ రెండవ ఆత్మ వెళ్ళిపోయి ఉంటుంది. కానీ ఆ ఆత్మ తాలూకు జ్ఞాపకాలు మీలోకి ఇంకిపోయి ఉంటాయి. కాబట్టి మీరు ఆ వ్యక్తివి అయిపోయి ఉంటారు. డోలోరిస్, మరి ఆ రెండవ ఆత్మ తాలూకు కర్మ మాట ఏమిటి? ఆ కర్మను మీరు అనుభవిస్తారా? రిగ్రెసి, అవును. చేసుకున్న ఒప్పందాల ప్రకారం అవతలి వ్యక్తి నేను కొన్ని నిర్దిష్టమైన పనులు పూర్తి చేయాలని ఒప్పందం పెట్టాడు. వాటిని నేను పూర్తి చేయాలి. డోలోరిస్, అయితే అవతలి వ్యక్తి కర్మను తీసేస్తారా, తీరుస్తారా? రిగ్రెసి, మరీ ఎక్కువ కర్మను కాదు. శరీరంలో జన్మించడానికి వచ్చేటప్పుడు కొన్ని ఆ పనులు పెట్టుకొని వస్తుంది. ఇక్కడికి వచ్చి పుట్టిన తర్వాత ఇతర ఆత్మలతో ఎన్నో సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. కొన్ని బాధ్యతలు పూర్తి చేసినట్లయితే ఎన్నో జీవితాల మీద దాని ప్రభావం పడుతుంది. కాబట్టి ఈ బాధ్యతలు నెరవేరే విధంగా బేరసారాలు, ఒప్పందాలు జరగాలి. డోలోరిస్, కొత్తగా వచ్చి శరీరంలో చేరే ఆత్మకు, వాకిన్కు అంతకుముందు ఈ శరీరంలో ఉన్న ఆత్మ తాలూకు బాధ్యతలన్నీ తెలుసుంటాయా? శరీరంలోకి చేరకముందే తెలిసిందా తాను? రిగ్రెసి, ఏం చేయాలి అనేనా? అవును, తెలుసుంటుంది. కాబట్టి డోలోరిస్, కాబట్టి మీకు సొంత జ్ఞాపకాలు ఉన్నాయి. ఆమె జ్ఞాపకాలను కూడా ఇముడ్చుకున్నామన్నమాట. రిగ్రెసి, నేను ఇముడ్చుకున్న ఆమె జ్ఞాపకాలు కేవలం ఈ జన్మ మాత్రమే, గత జన్మలవి కాదు. డోలోరిస్, మరైతే ఆమె గత జన్మల రికార్డులు మీతో ఉండవన్నమాట. రిగ్రెసి, లేదు, నావి మాత్రమే ఉంటాయి. దీంతో ఇంకో విచిత్రమైన ఆలోచన పుట్టుకొచ్చింది. అయితే నేను ఆమెను రిగ్రెషన్లో మరికొన్ని సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళినట్లయితే నేను కలిసి ఆమెతో పనిచేసిన సంవత్సరంలో ఆమె ఏ జన్మలో గురించి అయితే నాకు చెప్పిందో అందుకు పూర్తి భిన్నమైన జన్మల జ్ఞాపకాలను గురించి చెబుతుందేమో. ఇతర పరిశోధకులకు ఇలాగే జరిగింది. జ్ఞాపకాలను గురించి చెబుతుందేమో. ఈ పాయింట్ను పట్టుకొని మనస్తత్వ శాస్త్రులు, మత విశ్వాసహీనులు పునర్జన్మ అనేది లేనే లేదు అనేది వాదిస్తుంటారు. డోలోరిస్, ఆత్మ ఒక వాకిన్గా శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఆ వ్యక్తికి ఇటువంటిది ఏదో జరిగిందని ఎందుకు తెలియదు?
రిగ్రెసి ఒక్కోసారి ఆ సమయంలో తెలియటం వల్ల దెబ్బతినే ప్రమాదం ఉంది. కొందరు వాకిన్లు తమ జీవితాంతం తాము వాకిన్ వాకిన్లన్న సంగతి తెలియకుండానే బ్రతికేస్తుంటారు. కానీ గతంలో కంటే ఇప్పుడు వాళ్ళు చాలా మెరుగ్గా సంతోషంగా బ్రతుకుతారు. వాళ్ళ వల్ల ఇతరులకు మేలు జరుగుతుంటుంది. గుర్తుపెట్టుకోవటం ఎల్లవేళలా ముఖ్యం కాదు, వాళ్ళు చేసే మంచే ముఖ్యం. అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే ఎవరు పెట్టుకుంటారు? ప్రతి ఒక్కరిని ఎవరైనా చూస్తే వాళ్ళు ఈ పని చేస్తున్నారు, ఈ పని నాకు సాయం చేస్తున్నారు అని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారు? అది పర్వాలేదు, కానీ మనుషులు అందరినీ ఇదే గుర్తుపెట్టుకోవాలనేది లేదు అని చెప్తున్నాడు. నా డోలోరిస్, నాకు ఏమనిపిస్తుందంటే ఒక్కోసారి భౌతిక శరీరానికి జరిగిన మార్పు గురించి కనీసం తెలియను కూడా తెలియదు. అంటే భౌతిక శరీరం ప్రత్యేకమైన జీవి అవుతుందా? రిగ్రెసి కాదంటారా? ఒక ఆత్మ శరీరంలో పుట్టిన తర్వాత ఆత్మ కొద్ది కాలం పాటు ఆ శరీరంలో లేకపోయినా ఆ శరీరం బ్రతికుండి కొనసాగుతుంటుంది. దీనిని బట్టి చూస్తే అది వేరే చైతన్యం అనే అనిపిస్తుంది కదా. అంటే మీరు అనేది శరీరం పసిగుడ్డగా ఉన్నప్పుడల్లా ఆత్మ అటు ఇటు దొరుకుతుందన్నప్పుడన్నా? రిగ్రెసి అవును, చాలా రిగ్రెషన్లో ఈ విషయం బయటకు వచ్చింది. శరీరం పసిగుడ్డగా ఉన్నప్పుడు ఆత్మ అప్పుడప్పుడు శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటుందట. ఇది చాలా తరచుగా ఆ బిడ్డ నిద్రపోతున్నప్పుడు జరుగుతుంది. అందుకని పసిపిల్లలు ఎక్కువగా నిద్రపోతారు. నిద్ర అనేది ఉండాలి, నిద్రపోతుంటారు అనమాట. పసిబిడ్డలు విపరీతంగా నిద్రపోతారని అందరికీ తెలుసు. ఆ బిడ్డకు దాదాపు 2 ఏళ్ల వయసు వచ్చే వరకు ఇలాగే జరుగుతుంది. అలా వెళ్ళిన ఆత్మ సాధారణంగా ఆత్మలోకాలలోని స్కూల్లో ఉన్న మాస్టర్తో మాట్లాడుతూ చివరి నిమిషంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకుంటుంది. పసిగుడ్డుగానే ఎందుకు చనిపోతున్నారనే దానికి ఒక వివరణ ఇవ్వ. ఆత్మ ఎక్కువ కాలం బయట ఉండిపోయి ఉండాలి లేదా చేసుకున్న ఒప్పందాన్ని భంగం చేయాలని నిర్ణయించుకుని ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శరీరం విడిగా ఉండి ఆత్మ తనలో లేకపోయినా కొంతకాలం పాటు బ్రతికుండగలదు. కోమాలో ఉండే వాళ్లకు కూడా ఇలానే జరుగుతుంది అనుకుంటున్నాను. శరీరం బ్రతికే ఉంటుంది, కానీ ఆత్మ మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. కోమాలో ఉండే వాళ్ళు కూడా అంతే. అందుకని ఐసీయూలో పెడతారు కదా వాళ్ళని, డాక్టర్ల అబ్జర్వేషన్ లో పెడతారు. శరీరం ఉంటుంది కానీ ఆ సూక్ష్మ శరీరం ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. కనుక నాకు ఏమనిపిస్తుందంటే క్లినికల్ గా చనిపోయిన శరీరాన్ని బ్రతికి ఉంచటం తప్పదేమో. ఎప్పుడైతే శరీరం ఎక్కువ కాలం ఆత్మ లేకుండా ఉంటుందో ఆ ఆత్మ తిరిగి ఆ శరీరంలోకి రావాలనుకునే అవకాశాలు దాదాపుగా ఉండవు. ఆ శరీరం, భౌతిక శరీరం కూడా ఎంతగా పాడైపోయి ఉంటుంటుందంటే దానిలో అంతకుముందు ఉన్న ఆత్మ గాని మరి ఆత్మ గాని ఆ శరీరంలోకి తిరిగి రావటం అసంభవమైపోతుంది. అటువంటి సందర్భాల్లో ఆ శరీరం తిరిగి యథావిధిగా పని చేయలేకపోవచ్చు.
ఆమె మాట్లాడుతూ ఉంటే ఆమె గొంతు చాలా అలసిపోయినట్లుగా వినిపిస్తోంది. ఆమె సమాధానాల్లో చురుకుదనం తగ్గడం మొదలుపెట్టింది. సమాధానాలు చెప్పాలన్న ఆసక్తి ఆమెలో కూడా లేకుండా పోయింది. ప్రశ్నలకు సమాధానాలు ఆమె గుర్తు పెట్టుకోలేకపోతుంది. ఆత్మ పసిబిడ్డ శరీరంలోకి ప్రవేశించినప్పుడు కొన్నిసార్లు ఇలా జరగటం నేను ఇంతకు ముందు చూశాను. రెండవ వైపు నుంచి వాళ్ళ సంబంధాలు ఎప్పుడైతే తెగిపోతాయో ఆ జ్ఞానం కూడా తెగిపోతుంది. దాంతో వాళ్ళు ఇక ఆత్మల విషయం ఆలోచించకుండా భౌతిక విషయాలలో మునిగిపోతారు. డోలోరిస్, నాకు తెలుసు మీరు అలసిపోతున్నారు. శరీరంలోకి ప్రవేశించినప్పుడు మీరు ఇముడ్చుకోవడం మొదలు పెడతారు విషయాలను. మీరు ఇప్పుడు శరీరంలోకి ప్రవేశించారా? రిగ్రెసి, అవును. డోలోరిస్, అది జరుగుతున్నప్పుడు రాత్రిపూట భౌతిక శరీరం నిద్రపోతుందా? రిగ్రెసి, అవును. డోలోరిస్, ఆ ఆత్మ వెళ్ళిపోయి రెండో ఆత్మ వెళ్ళిపోయిందా? అవును. రిగ్రెసి, అవును. అంతకుముందు ఆమె సమాధానాలు నెమ్మదిగా వస్తున్నాయి. ఆమె నిద్రలోకి ఒరిగిపోతున్నది. రిగ్రెసి మృదువుగా, మళ్ళీ గుడ్డ కొట్టుకోవడం తెలుస్తూనే ఉంది కదా, శరీరాన్ని ఫీల్ అవటం విచిత్రంగా ఉంది. అంటే మన గుండె మన కాము ఉన్నప్పుడు మన గుండె మనం కొట్టుకోవడం తెలుస్తుంది కదా, అదే చెప్తుంది. డోలోరిస్, ఇంత తొందరగా తిరిగి వచ్చే ఉద్దేశం నీకు ఉందా? లేక ఆవలి వైపున ఉండిపోయే ఉద్యోగం ఉందా? ఉండిపోయే ఉద్దేశం ఉందా? రిగ్రెసి, త్వరలోనే రాబోతున్నాను. నాకు ఈ మార్గమే ఎంతో ఆమోదయోగ్యం. పెరగటంలో ఉండే సమస్యలను ఎదుర్కొనడం ద్వారా లేదు. ఇంకా ఇప్పుడు చేయవలసిన పని ఎంతో ఉంది. ఈ మార్గంలో ఇది ఇంకా ఎంతో తేలిక. డోలోరిస్, ఆ పని చాలా శ్రమతో కూడుకున్నది కాబట్టి ఇక నిన్ను విశ్రాంతి తీసుకొనిస్తాను. ఆమె నన్ను ఎంతో శ్రమకు గురి చేసిందో చెప్పనవసరం లేదు. ఆ యువతి మేలుకున్న తర్వాత ట్రాన్స్ లో ఉండగా తాను ఏం మాట్లాడిందో చెప్పేసరికి హీనపక్షంగా చెప్పాలంటే ఆమెకు ఉలికి పడింది. లేదు ఆమె లేదు అంది. ఆమెకు నమ్మకమే కలగలేదు. ఆమెకు కొంచెం కూడా తేడా అనిపించలేదు. తాను ఇంకా అదే మనిషినని ఆమెకు తెలుసు. అసలు తాను వాకిన్ అన్న ఆలోచనకే జాగ్రత్త అవస్థలో ఆమె మనసు ఎదురు తిరిగింది. ఇంత గొప్ప విషయాన్ని ఇముడ్చుకోవడానికి నాకు ఎంత కష్టంగా ఉందో ఆమెకు అంత కష్టంగానే ఉంది. ఆమెకు ఇదంతా అంగీకరించ బుద్ధి కాకపోతే అంగీకరించాల్సిన అవసరం లేదని ఆమెకు చెప్పాను. ఈ సమాచారాన్నంతా ఈమె కేవలం ఒక సరదా విషయంగాను తమాషాగాను తీసుకోవచ్చు. అయితే ఆమె ఒక విషయం మాత్రం చెప్పింది. ఆమె తల్లిదండ్రులు ఆమెలో మార్పు ఉన్నట్లుగా, దాదాపు ఒక ఏడాదిగా ఆమెలో మార్పు కనిపిస్తున్నట్లుగా చెబుతున్నారు. కానీ అది కేవలం సహజంగా ఎదుగుతున్నందువల్ల వస్తున్న మార్పు కావచ్చు. ఎవ్వరము ఎల్లకాలం ఒకేలా ఉండలేము కదా. నిరంతరంగా మనం ఎదుగుతూనే ఉంటాం కదా. ఆమె పుట్టుక కథ అందరికీ బాగా తెలుసు కాబట్టి ఆ కథను ఆ కుటుంబ సభ్యులు ఎన్నోసార్లు నెమరు వేసుకున్నారు కాబట్టి రిగ్రెషన్ లో తాను వాకిన్ అన్న సంగతి బయటపెట్టద్దని ఆమె అసలు ఊహించని ఉండదన్నది సత్యం. ఆ తరువాత విషయం గురించి అంటే వాకిన్ల గురించి ఇదే సమాచారాన్ని ఇతర రిగ్రెసీలు ఇచ్చారు. డోలోరిస్, వాకిన్స్ అనే పదం ఎప్పుడన్నా విన్నారా?
రిగ్రెసి, విన్నాను, నాకు కొంచెం వివరిస్తారా? రిగ్రెసి, ఇంతకు ముందు మేము చెప్పినట్లు ఎన్నో ఆత్మలు జన్మ తీసుకోవాలని ఎదురు చూస్తున్నాయి, కానీ వాటికి సరిపోయని శరీరాలు మాత్రం లేవు. ఒక్కోసారి టైం ఎలా ఏర్పడుతోందంటే ఒక వ్యక్తికి భౌతిక శరీరంలో ఇక ఉండాలని నిజంగా అనిపించదు. భౌతికమైన భారాలు దిగుళ్ళు ఆత్మను ఏ స్థాయికి లాక్కొచ్చి పడేస్తాయి అంటే ఇక ఆ శరీరంలో బ్రతకడం అసాధ్యం అనిపించే దశకు చేరుకుని ఉంటుంది. దాంతో ఆ వ్యక్తికి అవతల వైపుకు వెళ్ళడానికి ఎంచుకునే స్వేచ్ఛ ఇవ్వబడుతుంది. అప్పుడు ఆత్మల లోకంలో ఉన్న వ్యక్తికి భూమి మీదికి వచ్చి ఆ శరీరంలో నివసించడానికి అవకాశం కల్పించబడుతుంది. కనుక రెండు ఆత్మల మధ్య పరస్పర మార్పిడి జరుగుతుందని చెప్పవచ్చు. దీనివల్ల ఇద్దరికీ లాభం ఉంటుంది. ఆ శరీరంలో మొదటి జన్మ నుంచి ఉన్న ఆత్మ తన నిజమైన ఇంటికి వెళ్ళిపోవటం కనపడుతుంది మీకు. ఇక ఆత్మల తలం నుంచి వచ్చిన వ్యక్తికి భౌతిక శరీరం అనే సాధనం ఇవ్వబడుతుంది మీ కర్మను పూర్తి చేయడానికి. ఆత్మ తిరిగి వెళ్ళిపోవాలని అనుకుంటే ఆ శరీరం ఎందుకు చచ్చిపోకూడదు? రిగ్రెసి, దానివల్ల భౌతిక శరీరం అనే వాహకం నష్టపోతుంది కదా. అంతేకాకుండా కాల నిర్ణయం అనేది ముందుగానే జరిగిపోయి ఉంటుంది, దానిని అనుసరించిపోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఒక శరీరంలో మొదటి నుంచి ఉంటున్న ఆత్మకు కర్మ సంబంధంగా తీర్చుకోవాల్సిన అనుబంధం తన భార్యతో ఉందనుకుందాం. పరిస్థితులు ఎలా వస్తాయంటే ఆ భర్త ఇక ఆ పరిస్థితులు కొనసాగలేడని నిర్ణయం చేసుకుని ఆత్మల లోకంలో వెళ్ళిపోవడానికి తనకు విముక్తి కావాలని కోరుకుంటుంది. అప్పుడు ఆ శరీరంలోకి ప్రవేశించే ఆ కొత్త ఆత్మ మీద పడుతుంది. ఆ భార్యతో వేలుతో ఆ కర్మను అనుభవించవలసిన బాధ్యత ఆ విధంగా ముందుగానే ఒప్పుకుందుకున్న పనులన్నింటికీ పూర్తి చేసుకుని ఆ వాకినిగా వచ్చిన ఆత్మకు తన సొంత పనులు కర్మలను గురించి పనిచేయడానికి అనుమతి లభిస్తుంది. డోలోరిస్, అయితే ఆ వాకిన ఆత్మ ఆ శరీరం ఏ ఏ పనులు పూర్తి చేయాలని మొదలు పెట్టిందో వాటిని అన్నింటినీ పూర్తి చేయడానికి ఒప్పుకోవాలన్నమాట. రిగ్రెసి, అవును, ఇరుపక్షాల వారి అంగీకారం అన్నదే అంగీకారం లేకుండా మార్పిడి జరగలేదు. అంటే ఒకరు కర్మను అనుభవించాలి విడిచిపెట్టడానికి, ఇంకొకరు ఆ కర్మను నెత్తిన వేసుకోవడానికి అంగీకరించాలన్నమాట. డోలోరిస్, ఇంకా ప్రాణాలతో కొనసాగించవలసిన ఈ శరీరంలోకి ఎవరు ప్రవేశించాలో ఎలా నిర్ణయిస్తారు? రిగ్రెసి, మొట్టమొదట ఆ శరీరంలోకి ఎవరు ప్రవేశించాలో ఎలా నిర్ణయిస్తారో అలాగే అదేవిధంగా ఇది కూడా నిర్ణయం అవుతుంది. ఈ మనుషులతో కర్మ సంబంధం ఉన్న వాళ్ళ మీద ఆధారపడి ఉంటున్నది. అక్కడ చేయవలసిన దాన్ని వాళ్ళు సంభాళించుకోగలదా లేదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే వాకింగ్ రాబోయే ఆత్మ పురిటి పాఠాలు బాల్యలు అవసరం బాల్యం పాఠాలు అవసరం లేకుండా అవసరం లేనంతగా ఇది పూర్తి జ్ఞానంతో అలాగే వాకినిగా రాబోయే ఆత్మ పురిటి బాల్యం పురిటి పాఠాలు బాల్యము పాఠాలు అవసరం లేనంతగా పూర్తిగా ఎదిగి పూర్తి జ్ఞాపకంతో ఆ శరీరంలోకి ప్రవేశించగలదా అని కూడా చూస్తారు. డోలోరిస్ పుట్టుకతో ఆ జ్ఞాపకాలను పోగొట్టుకోకుండా ఉండటం వల్ల మరింత కష్టమవ్వడం లేదా? రిగ్రెసి పుట్టేటప్పుడు జ్ఞాపకాలు పుట్టుకోవటం జరగదు, పోగొట్టుకోవటం జరగదు. పిల్లలు ఆ జ్ఞాపకాలు ఇంకా ఉంటాయి. భ్రమ అని పెద్దవాళ్ళు పిలిచే ఆటను పిల్లలు ఆడటం మనకు కనపడుతుంటాయి. పెద్దవాళ్ళమైనా మనం తెలుసో తెలియకో అనేక విధాలుగా వాళ్ళు నోరు మూవిస్తాం. పెరిగి పెద్దగా కొద్దీ ఆ జ్ఞాపకాలు మరుగున పడిపోతాయి. వాటన్నింటిని మించి బయటి ప్రభావాల వల్ల టోలెరెన్స్, ఆ బహుశా పుట్టి బాధ, పెరిగే బాధ, శరీరాన్ని ఉపయోగించుకోవడం, నేర్చుకోవడం ఇవన్నీ జ్ఞాపకాలను వెనక్కి నెట్టేసి మరుగున పడేలా చేస్తాయేమో అనుకుంటాను. రిగ్రెసి అన్నీ కాదు, కానీ కొన్ని అలాగే చేస్తాయి. అలాగైతే బహుశా పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఆ జ్ఞాపకాన్ని నెమరు వేసుకోకపోవడం వల్ల వాళ్ళు మర్చిపోతారేమో అని అనుకుంటున్నాను. నేను దీన్ని బాగా అర్థం చేసుకోవటం మొదలుపెట్టాను. కానీ అది నన్ను ఎప్పుడూ వేధిస్తూ ఉండడానికి కారణం అది ఆత్మ ఆవహించినట్లు లాంటిదని అనిపించటమే. Okay masters.